సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. దరఖాస్తు పెడితే స్కీమ్ రాదు, ఇంటింటి సర్వే తర్వాతే. కాంగ్రెస్ గ్యారంటీల అమలుపై రోజుకో ప్రకటన గందరగోళం నెలకొంటుంది. ఇప్పటికే 5 గ్యారంటీల కోసం వ్యయ ప్రయాసాల కూర్చి ప్రజల దరఖాస్తు చేసుకున్నారు. అయితే దరఖాస్తులు చేసుకోగానే స్కీములు రావని, నిజమైన అర్హుల కోసం మరోసారి ఇంటింటి సర్వే నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ సిబ్బంది దరఖాస్తుదారుల ఇంటికి వెళ్ళి వివరాలు సేకరిస్తారని, ఆ తర్వాతే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని కూడా చెప్పారు మంత్రి పొంగులేటి. అర్హుల ఎంపికలో ఎలాంటి పొరపాటు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక పథకాలకు సంబంధించి గైడ్లైన్స్ విడుదలైన తర్వాత ఒక్కొక్క స్కీమ్ కోసం మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందని ప్రచారం జరుగుతుంది. దీంతో ప్రజల్లో గందరగోళం నెలకొంది. ప్రభుత్వం 100 రోజుల్లో హామీ చేస్తామని చెప్తున్నప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న తీరు చూస్తే ఇప్పట్లో స్కీముల అమలుపై అధికారుల్లోనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ప్రజాపాలన కార్యక్రమంలో సమర్పించిన దరఖాస్తులను ఆన్లైన్ చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల 15లోగా డేటా ఎంట్రీ ప్రక్రియ పూర్తి చేస్తామని టార్గెట్ పెట్టుకున్నారు అధికారులు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.